హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఈరోజు వీడియో టైటిల్ ఏంటంటే అమ్మబోతే అడవి కొనబోతే కొరివి అనమాట. అలా ఎందుకన్నానో లాస్ట్లో చెప్తాను. చూడండి, మా ఇంటి చుట్టూ కొబ్బరి చెట్లు ఉంటాయని చెప్పాను కదా. మొత్తం చూడండి, ఇవే కొబ్బరి చెట్లు. మొత్తం కొబ్బరికాయలు తీయించామన్నమాట. మనం కొబ్బరికాయలు అమ్మాలంటే షాప్ దగ్గరికి వెళ్ళక్కర్లేదు, వాళ్ళే మన దగ్గరకు వచ్చి కొని తీసుకెళ్తారు. మా ఊరు జిల్లాలో ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లే కనబడతాయి అన్నమాట. ఒక కొబ్బరికాయ ఖరీదు ఎంత ఉంటుందో ఎక్స్పెక్ట్ చేయండి. మేము అమ్మేది ఇప్పుడు ఆరు రూపాయలకి అమ్ముతున్నాము. అదే మనం కొనాలంటే ఒక షాప్ దగ్గర లేకపోతే గుడి దగ్గర కొనాలంటే ఇరవై రూపాయల కంటే ఎక్కువే ఛార్జ్ చేస్తారు. వాళ్ళు పొట్టు తీసేస్తారు కాబట్టి. అందుకే అన్నాను అనమాట, అమ్మబోతే అడవి కొనబోతే కొరివి అని. పండించే రైతుకి ఏమీ మిగలదంటే ఇదే అనమాట. నాకు తెలిసి ఎనిమిది రూపాయల కంటే ఎక్కువ ధర ఎప్పుడూ పోలేదనమాట. బాగా సీజన్లో అయితే.